హాయ్, నేను Priya. Welcome to direct news.
Lakshmi నా పేరు. ఈ ఇబ్బంది అవుతుంది. ఏది మునుపు సంతకాలు పెడితే కూడా ఊరు పట్టించుకోలేదు. ఆడ పెట్టొచ్చారు, మళ్ళీ అమ్మటే వేరే డబ్బులు ఇస్తారు, పక్కా తిరుగుతారు. ఏం నాలుగు మన పేలుతున్నాయి, ఊరికి ఫీజు కొట్టేస్తుంది. ఇబ్బంది అవుతుంది మా గొడ్లకైనా మా పిల్లగాలకైనా ఇంట్లో ఎఫెక్ట్ అవుతుంది. మంచి ఊరు వేట వేయాలి. ఈ ఇంట్లో ఇక్కడ ఊళ్ళో ఉండకూడదు, ఈ ప్రమాదంగా పిల్లగాలకైనా పిల్లగా ఈ స్కూల్ కూడా పక్కనైనా పిల్లగాలు ఇబ్బంది పడుతుండే.
పాపిరెడ్డి, నేను ఇక్కడ నవభారతి పాఠశాలని ఇరవై సంవత్సరాలుగా నడుపుతున్నాను. ఇక్కడ స్కూల్ పక్కన టవర్లు ఉండటం వల్ల ప్రజలు, పిల్లలు ఎంతో ఇబ్బందికరంగా అనారోగ్యం పాలవుతున్నారు. మాకు కూడా ఇంట్లో అనేక ఆరోగ్య సమస్యలు ఉన్నాయి. కావున దీనివల్ల అనేక ఇబ్బందులు గురవుతూ మరి ఇబ్బంది పడుతూ ఉంటే సందర్భంలో మరి ఆ టవర్ని తీయాలని చెప్పి చాలాసార్లు కూడా మేము పై పై అధికారులకి విన్నవించుకోవడం జరిగింది. అయినా కూడా వాళ్ళు ఆ విధంగా కొనసాగిస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ ఏదో కింద ఒక పిల్లరు ఖరాబ్ అయిందని చెప్పని మళ్ళీ కొత్త టవర్ కోసం పక్కన మాకు స్కూల్కి ఐదు అడుగుల దూరంలో మరి పిల్లర్ని ఒక గుంటలు తీసి మరి ప్రారంభిస్తున్నారు. దీనివల్ల మరి మాకు రేడియేషన్స్ అనేక రకాల ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మరి ఉన్నతాధికారులు పరిశీలించి వీళ్ళకి ఎటువంటి పర్మిషన్ లేకుండా ఉన్నదాన్ని కూడా అది ఎప్పుడు కూలుద్దో తెలియదు, అది కూలటానికి ప్రమాదకరంగా ఉందని చెప్తూ ఉన్నారు. మరి దీన్ని వెంటనే తొలగించి ప్రజల ఆరోగ్యాన్ని మరి అందరినీ కాపాడవలసిందిగా కోరుతూ పై ఉన్నతాధికారులకి, మరి గ్రామ పంచాయతీ వారికి మరియు కలెక్టర్ గారికి, ఇంకా ఉన్నతాధికారులందరికీ.